అసలు హేమ గారికి మీకు ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా?
అంటే నేను హేమ గారు డామినేటింగ్గా ఉంటారండి. ఇండస్ట్రీ అందరూ నాకు అక్క అని పిలవాలి, చెల్లి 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 అని అందరితో మాట్లాడాలి, ఏంటే ఎలా ఏంటే ఎరా ఇలా మాట్లాడతారు కదా. సో 2-3 సార్లు అలీతో సరదాగా సెట్లో కూడా ఒకసారి ఎప్పుడో ఆవిడ నాతో ఏదో కొంచెం మాట్లాడితే నేను చూపు అనిపించుకున్నాను మనసు. ఆ రోజు అలీ గారు కూడా ఉన్నారు, ఆయన కూడా ఏదో సెటర్ వేశారు, ఆయన వెంటనే వేస్తారు స్పాంటేనియస్గా. అలీతో సరదాగా సెట్లో కానీ 2-3 సెట్స్లో కానీ అంటే చాలా ఆవిడకన్నా ఇదిగా మాట్లాడతారు అందరినీ. అది ఎవరినైనా ఇప్పుడు నేనైనా మీరైనా, అప్పుడు నేను కొత్త కావచ్చు, నేను వచ్చిన ఇండస్ట్రీకి వచ్చిన కొత్త కావచ్చు, ఎవరైనా జూనియర్స్ సీనియర్స్ ర్యాగింగ్ అనుకోండి, ఇప్పుడు అలా అనుకో తీసుకుందాం, చాలా చాలా జరుగుతుంటాయి. కానీ అన్నిసార్లు అలాగే అసోసియేషన్ ఎలక్షన్స్ టైంలో నన్ను ఏదో అంటే కొంచెం నేను ఆవిడకి ఎదురు సమాధానం చెప్పడం కూడా జరిగింది. అక్కడ నుంచి ఇంకా ఆవిడకి నా మీద కొంచెం మెయిన్లో ఉండిపోయి ఉండొచ్చు మేబీ. అలా అలా కొన్ని 2-3 సందర్భాలు జరిగాయి. అది ఎప్పుడు జరిగాయని మర్చిపోయాను నేను కూడా. అది నాకు గుర్తున్న సందర్భాలు మాత్రం అవన్నీ ఉంటాయి కదా మైండ్లో, చిన్నది ఎక్కడో ఫీలింగ్ ఉంటుంది కదా. అది ఒక విధంగా చెప్పాలంటే ఆ పెయిన్ అవన్నీ కలిసిపోయి కొంచెం బాధ అనిపించి నేను అబద్ధాలు చెప్తున్నా, అబద్ధాలు చెప్తూ ఆమె నేను లేను అక్కడ అది ఇది అనేసరికి నేను కూడా మనం చేసింది అయితే మాత్రం పక్కోడి మీద నిందలేస్తామా, ప్యాకెట్ అవి ఇవన్నీ మాట్లాడింది అప్పుడు అనేసి కొంచెం అన్నీ ఎవరో నాకు చెప్పినవి వీడియోలు చూసినవి అవన్నీ మైండ్లో ఉన్నాయి కదా, అట్లా బయటకు వచ్చింది. నేను మనిషినే కదా, నాకు కూడా ఫీలింగ్స్, నాకు రాగద్వేషాలు ఉంటాయి కదా, ఆ విధంగా తప్ప ఒక ఏదో వేరే విధంగా కాదు. నేను ఏదైనా అవుట్ స్పోకెన్, ఏదైనా ఓపెన్గా చెప్పేసాను అంతే, అట్లా అంతకుమించి ఇంకేం లేదు.